ఓహో దండియా వలంపల్లి దండియా. Hi friends, good morning. ప్రతి ఒక్కరికి కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు మరియు మొహరం శుభాకాంక్షలు, పేర్ల పండుగ శుభాకాంక్షలు. అది మరి మా ఇంట్లో పండగ అంటే ఎట్లుంటది? ఎట్లుంటదమ్మా?
బాగుంటది.
ఏం బాగుంటది? యూట్యూబ్కి అలవాటు అయ్యారు మా వాళ్ళు కూడా, ఏదైనా చెప్తున్నారు. నిజమేగా ఫ్రెండ్స్. కాకపోతే కట్టెల పొయ్యి మీద గారెలు చేసుకుంటే చాలా బాగుంటది ఫ్రెండ్స్. మాకు తింటే భారత వినాలి, వింటే భారత వినాలి, తింటే గారెలు తినాలని.
కానీ మరి చేసిన ఎట్ట
హ్యాపీ పండగ, ఎంజాయ్ ఫ్రెండ్స్. మరి మీ ఇంట్లో ఏం జరుపుకుంటున్నారు, ఏం తింటున్నారు, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? యూట్యూబ్లో వీడియోలు తగ్గించాను ఈ మధ్య, అయినా పర్లేదు, డైలీ రొటీన్ వీడియోస్ ఏదో కంటిన్యూ వీడియోస్ ఏదో ఒకటి చేస్తాను. మరి మీకు నా మా నుంచి ఎలాంటి వీడియోలు కావాలి కా నువ్వు చెప్పు ఆ శుభాకాంక్షలు.
పోయి మండట్లేదు బాబా ఇప్పుడు.
పొయ్యి మండట్లేదే, మండుతూనే ఉందినా
గాలి గాలి తోలుతుంది.
ఇప్పుడు? మా సబ్స్క్రైబర్స్ కావాలి చెప్పు, ఏడవాకు అంటే
నువ్వు చెప్పినావు చాలు. ఇప్పుడు బాగా చెప్తా, ఇంకో వీడియో చెప్తా, మటన్ అంటే చెప్తా.
ఓరని దొంపద ఇది అట్ట వారమా? ఇది మా ఆమెకి మీకేం వెరక ఫ్రెండ్స్, మా ఆమె గురించి అనిపించోడికి తెలుస్తుంది పెళ్ళం గురించి. లచ్చ వీడియోలు వస్తాయి పెళ్ళం గురించి. మనకు మా ఆమె కూడా అలాంటిది. కాకపోతే నేను చూపాను మా ఆమెని అట్లా. ఏం చేస్తావు మా నాన్న ఎప్పుడైనా మొలిచిందా?
మంచిది.
వీడియో వీడియో చూసి ఒక వాడొస్తాడు రాహాన్ ట్యూషన్ పోయింది ఫ్రెండ్స్. దా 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 ట్యూషన్ పోయిండు నా బంగారం. వీడియో పొద్దున్న అమ్మడానికి వస్తూనే ఉండు.
గాలి తగలట్లేదా కళాయి కట్ట?
రోహాన్ దా కూర్చో, గారెలు హోంవర్క్ అయిందా? పాపం వీడు బడికి పోయేది పొద్దున్న చదివేది కానీ పొద్దున పూట బడికి, సాయంత్రం ట్యూషన్ కాబెడు కాబెడు అంగరా అంటే ఆడికి ఆడికి బాగా చెప్తా. కూర్చో కూర్చో.
ఏ రూపాయలు మాసం పెట్టుకొని ఈ ఒక్క కుడుకుడు ఒక పక్క నీళ్ళు.
ఏందమ్మా
ఏం లేదులే, మా వ్యవహారం మాది, నీ వ్యవహారం నీది.
ఊరిని చూసారు ఫ్రెండ్స్, ఆడవాళ్ళ వ్యవహారం అట్లా ఉంటది మరి వ్యవహారం. మరి మీరు ఇయ్యాల పండగ తొలి ఏకాదశి రోజు కూడా మాసం తీసుకుంటున్నారు కొంతమంది. రోహాన్ ఇట్రా, రోహాన్ రోహాన్ ఇట్రా, గాడి ఉందిరా, గాడి తినుకో. ఓకేరా ఫ్రెండ్స్, హ్యాపీ పండగ, ఎంజాయ్, ఆల్ the best.